ఒకసారి మనం వీడియోలో వెళ్ళే ముందు మనము తోట ఏ విధంగా ఉందో చూపిస్తాను, ఒకసారి చూద్దాం. తర్వాత మనం వీడియోలో వెళ్ళిపోదాము, పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. బ్యాక్గ్రౌండ్ చెట్టు కనబడుతుంది కదా, మన వీడియోలో మనం ఎప్పుడు చెప్పుకుంటాము, మన తోట సరిహద్దు అది. సో వేరే తోట చూపిస్తానని అనుకోవద్దు. సో చూస్తున్నారు కదా తోట, మన బ్యాక్గ్రౌండ్ సరిహద్దు. సో ఒకసారి మన మిరప తోట మీరు కూడా చూడండి, ఎందుకంటే మనం స్ప్రే చేసే మందులు ఏ విధంగా పనిచేస్తున్నాయో మీకు కూడా అర్థం అవ్వాలి. సో చెప్పడం కాదు, దాని రిజల్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. ఒకసారి మీరు చూడొచ్చు, తోట క్వాలిటీ ఏ విధంగా ఉంది ఒకసారి మొత్తం చూడొచ్చు. ఎక్కడ ఏ మూలాన చూసినా అదే లెవెలు, అదే గ్రోతింగు, అదే ఫ్లవరింగు, అదే పూత, పిందె, కాయ. చూడండి తోట చూడండి ఒకసారి. మనకు కాపు ఏ విధంగా సెట్ అయింది, కాయలు ఏ విధంగా ఉన్నాయి మీరు చూడొచ్చండి. కాయ సైజు పరిమాణం అన్నీ బాగున్నాయి. మనం 10వ స్ప్రే నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నాం. ఆ పూత పిందె సెట్ అవ్వడము అసలు మామూలుగా లేదు. తోట ఫ్లవరింగ్ కనబడుతుంది కదా ఏ విధంగా ఉందనేది. ఈ విధంగా ఎంతమంది తోటలు ఉన్నాయి ఒకసారి కామెంట్ చేయండి. మనల్ని ఫాలో అయ్యి మందులు స్ప్రే చేస్తున్నారు కదా, సో వాళ్ళ తోటలు కూడా ఇదే విధంగా ఉంటుంది. మనకు కొమ్మకుళ్ళు సమస్య కానీ, కొమ్మెండు సమస్య కానివ్వండి, విల్ట్ సమస్య కానివ్వండి, ఎక్కడ చూద్దామన్న లేదు, అంత నీట్గా ఉంది తోట. చూస్తున్నారు కదా, నేను చెప్పడం కాదు, మీరే మీ కళ్ళతో చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందనేది. Hi hello, welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. సో ఇది వచ్చేసి మన మిరప తోట కనిపిస్తుంది కదా, మన బ్యాక్గ్రౌండ్ చెట్టు. సో మనం లాస్ట్ స్ప్రే వచ్చేసి 14వ స్ప్రే చేశాము, గ్రాసియా, జెనెక్స్, పెమిగ్రో. రిజల్ట్ మాత్రం మామూలుగా లేదు, 100కి 200% ఎక్స్ట్రా రిజల్ట్ అయితే ఉంది. వచ్చిన ప్రతి పూత పిందె అవుతుంది, మనకు పండు పూత అనేది లేదు, చాలా నీట్గా ఉంది. ఎక్సలెంట్ క్రాప్ అయితే సెట్ అవుతా ఉంది. దాదాపు చెట్టుకి గంప నిండా కాయలు అయితే ఖచ్చితంగా వెళ్తాయి, 100% చెప్తున్నాను. మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఆ తోట క్వాలిటీ కానివ్వండి, ఆ క్రాప్ సెట్టింగ్ కానివ్వండి, వచ్చిన ప్రతి పూత అయితే పిందె అవుతుందండి. ఎటువంటి పండు పూత అయితే రాలిపోవడం అయితే లేదు. మనకు కాయ సైజు, పరిమాణం, క్వాలిటీ అయితే ఎక్సలెంట్, వేరే లెవెల్ అది. ఎందుకంటే మనం ఆ మెయింటైన్ ఆ విధంగా చేస్తున్నాము. సో దాని గురించి మనం మాట్లాడుకుందాము. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే చాలా మంది రైతులు విల్ట్ సమస్య, వేరుకుళ్ళు సమస్య అధికంగా వస్తుందని చెప్తున్నారు. సో వేరుకుళ్ళు సమస్య రావడానికి ప్రధాన కారణం ఏంటిది, దాని గురించి మాట్లాడుకుందాము. సో దాన్ని ఎలా నివారించుకోవాలి, దానికి తగిన జాగ్రత్తలు ఏంటిది కూడా తెలుసుకుందాము. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు పూతకథ సెట్ చేసుకుంటున్నారు.
మనకు పై ముడత సమస్య అంటే దోమ, తామర పురుగు, మనకు ఈ తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు ఈ సమస్య అయితే ప్రజెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. మనకు ముడత సమస్య వచ్చే అవకాశం ఉంటుంది, పై ముడత కానివ్వండి, కింది ముడత కానివ్వండి. సో దానికి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఒక మంచి కాంబినేషన్ అయితే చెప్తాను. అదేవిధంగా మనకు పూత కాత రాలేకపోకుండా వచ్చిన ప్రతి పూత పిందెగా మారడానికి ఎటువంటి కాంబినేషన్ స్ప్రే చేసుకోవాలి, ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి. మెయిన్గా ఏంటంటే వేరుకుళ్ళు సమస్య. వేరుకుళ్ళు సమస్య ప్రధానంగా దేని వలన వస్తుంది? సో మనకు నేలని ఏ విధంగా మనము తయారు చేసుకుంటే మనకు ఈ విల్ట్ సమస్య నుంచి మనము ఉపశమనం పొందొచ్చు అనేది ఒకసారి మనం మాట్లాడుకుందాము. వీడియో పూర్తి వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది వివరంగా అర్థమవుతుంది. సో మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. దయచేసి మీరు చేసే లైక్ తోటి తోటి రైతు మిత్రులు కూడా ఇన్ఫర్మేషన్ వాళ్ళు కూడా కొంచెం అందుతుంది, సో వాళ్ళు కూడా హెల్ప్ అవుతుంది. సో దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ వచ్చేసి మనకు దాదాపు ఇప్పుడు 90 రోజుల తోట అని చెప్పొచ్చు. మనము ఆగస్టు 31వ తారీఖు అంటే సెప్టెంబర్ నుంచి లెక్క పెట్టుకోండి, ఆగస్టు 30, 31వ తారీఖు మనం వేసుకున్నాము. దాదాపు 2 నెలల ఈ రోజు ఏంటంటే 26వ తారీఖు, 2 months 26 days అంటే దాదాపు 86, 90 రోజుల వరకు అనుకోవచ్చు. సో 90 రోజుల తోటలో అసలు ఈ తోట చూస్తే 90 రోజుల తోట అని అనుకోరు ఎవరు. సో దాదాపు ఒక 100, 120 రోజుల తోట అనుకుంటారు, అంత బాగుంది తోట. క్రాప్ సెట్టింగ్ కానివ్వండి చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు దగ్గర నుంచి చూపిస్తాను తోట క్వాలిటీ ఏ విధంగా ఉంది, క్రాప్ ఏ విధంగా సెట్ అయింది, చెట్టుకి కాయలు ఎంత ఉందో చూపిస్తాను. సో మనకు ప్రధానంగా మొదట వచ్చేసి విల్ట్ సమస్య, వేరుకుళ్ళు సమస్య ఎందుకు వస్తుంది, సో దానికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఒకటేనండి, వేరుకుళ్ళు సమస్య రావడానికి కారణం ఏంటంటే నేల యొక్క సారం తగ్గిపోవడం, భూసారం తగ్గిపోవడం, నేలలో కర్బన శాతం తగ్గిపోవడము. అదేవిధంగా మనకు అధికంగా ఈ రసాయన ఎరువులు వాడడం ద్వారా ఏంటంటే నేలలో ఆ సూక్ష్మజీవులు మొక్కకి హెల్ప్ చేసే ఆ జీవం ఉంటుంది, ఆ జీవం చనిపోతే మొక్క ఆహారం తీసుకోదు. మనం ఆ విధంగా తెగుళ్ళ సమస్య, ఈ విల్ట్ సమస్య అయితే రావడం జరుగుతుంది. సో ఈ నేలలో జీవాన్ని నింపుకోవాలి మనము, నేలను బలంగా మార్చుకోవాలి. నేలలో మనము మొక్కకి కావాల్సిన పోషకాలు, సమృద్ధిగా మొక్కకి పోషకాలు అందాలంటే మొక్కల్లో ఆ సూక్ష్మజీవుల శాతం అధికంగా ఉండాలి. ఆ విధంగా ఉండాలంటే దానికి ఎటువంటి మనము మందులు చల్లుకోవాలనేది ఒకసారి మనం మాట్లాడుకుందాం. సో మనం వచ్చేసి ఏంటంటే ఇది విట్రో లైఫ్ సైన్స్ వారిది, ఇది బ్లాక్ బస్టర్ అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్, అధిక గాఢత ఉంటుంది. దీన్ని చల్లుకునేటప్పుడు మాస్క్ వేసుకొని ప్రతి ఒక్క రైతులు అది పాటించండి. మన హెల్త్ కంటే ఏది ముఖ్యం కాదండి. సో ఈ విల్ట్ రావడానికి ఏంటంటే ఇప్పుడు మనమైనా సరే మొక్కలైనా సరే ఒకటే విధంగా జీవించడం అయితే జరుగుతుంది. ఏంటంటే ఇప్పుడు మనం మంచి ఫుడ్ తీసుకున్నాం అనుకో, మనం తీసుకునే ఫుడ్ మంచిగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం. సో నేలకు కూడా మనకు మంచి ఫుడ్ ఇస్తేనే, మొక్కకు కూడా మంచి ఫుడ్ ఇస్తేనే మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది, ఎటువంటి సమస్య రాదండి, దేనైనా తట్టుకోగలదు. మనం ఆరోగ్యంగా ఉంటే ఎంత బరువైనా ఎత్తుకోగలుగుతాం, ఎటువంటి ఒత్తిడి మనకు లోనైనా కానీ దాన్ని ఎదిరించి మనం ముందుకు వెళ్ళగలుగుతాము. సో మొక్కలు కూడా అంతే, మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు సమృద్ధిగా అందాలి. సో మనకు మొక్క నేలకి కావాల్సిన మంచి ఫుడ్, అంటే మొక్కకి అందే మంచి ఫుడ్ మన నేలకి ఇచ్చినట్లయితే నేల సారం పెరుగుతుంది, నేలలో మనకు ఆ కర్బన శాతం, ఆ భూసారం పెరుగుతుంది, మొక్క బలంగా ఎదుగుతుంది. ఎందుకంటే మంచి ఫుడ్ మొక్కకి అందితే మొక్క బలంగా ఎదుగుతుంది. ఆ విషయం ప్రతి ఒక్క రైతులు గుర్తుంచుకోవాలి. ఎప్పటికీ ఈ కాంప్లెక్స్ ఎరువులు, యూరియాలు, 20-20 డిఏపీలు పోసుకుంటూ పోతే ఏం మిగలదు లాస్ట్. సో అది ఒకసారి గమనించండి. సో మనం ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేసామనేది ఒకసారి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో దీంట్లో వచ్చేసి ఏంటంటే బ్లాక్ బస్టర్ ఏ విధంగా పనిచేసింది. సో మనం చాలా మంది రైతులు విల్ట్ సమస్య, మొక్కలు వడిబడిపోయి చనిపోవడము, వేరు వ్యవస్థ డ్యామేజ్ అయ్యడం, బూజు తెగులు, ఆ విధంగా కాండం కుళ్ళు, ఆ విధంగా చాలా సమస్యలు వస్తున్నాయి చాలా మంది రైతులకి. సో దానికి మనము ఇది బ్లాక్ బస్టర్ అయితే 2 టైమ్స్ చేసుకున్నాము, ఆల్రెడీ చెప్పాము మనం. 2 టైమ్స్ బ్లాక్ బస్టర్ వేసుకున్నాం. మధ్య మధ్యలో మనం ఏ విధంగా అంటే నీటి తడి ఇచ్చిన తర్వాత పచ్చి పదన మీద ఇసుకలో కలిపి వేసుకోవాలండి. చాలా మంది అందరికీ చెప్తున్నాను నేను, ఇసుకలో కలిపి వేసుకుంటేనే మనకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. చాలా మంది రైతులు యూరియాలు వాడుతున్నారు. యూరియా వాడడం ద్వారా అంటే ఆ బ్యాక్టీరియా ఏంటంటే ఇంకా ఎక్కువ అవుతుంది, కానీ తక్కువ కాదండి. ఎందుకంటే ఆ కూలింగ్ ప్రదేశంలో ఆ తేమ అధికంగా ఉన్నప్పుడు ఆ విల్ట్కి సంబంధించిన బ్యాక్టీరియాస్ ఏంది, ఆ తెగుళ్ళ సమస్య ఏంది, ఆ బ్యాక్టీరియాస్ ఏంటంటే విపరీతంగా పాకుతూ ఉంటుంది. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు ఇసుకలో కలిపి చల్లుకోండి. సో ఇది వాడుకోవడం ద్వారా అంటే మనకు వేరు వ్యవస్థ చాలా ఎక్సలెంట్గా డెవలప్ అవుతుంది. మామూలుగా కాదు, వేరు వ్యవస్థ చాలా బాగా వస్తుంది. ఎప్పుడైతే వేరు వ్యవస్థ బాగా డెవలప్ అవుతుందో మొక్క కూడా ఆహారం తీసుకోవడం అధికంగా, మనకు మొక్కకు కావాల్సిన ఆహారం అధికంగా అందడం అయితే జరుగుతుంది. అప్పుడు మొక్క హెల్తీగా పెరగడం అయితే జరుగుతుంది. సో దీన్ని వేసుకోవడం ద్వారా ఏంటంటే నేల యొక్క సారం పెరుగుతుంది, పిహెచ్ స్థితిని స్థిరీకరిస్తుంది. భూమిలో ఉన్నటువంటి సూక్ష్మజీవులు ఏదైతే ఉందో బ్యాక్టీరియాస్ మొక్కకి హెల్ప్ చేసే గుడ్ బ్యాక్టీరియాస్ ఉంటాయి. సో వాటిని జీవం నింపి సో అవి వాటి యొక్క సంఖ్యను పెంచడానికి ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. దీన్ని మనం కలిపేటప్పుడు ఈగలు బాగా వాళ్తాయి, ఎందుకంటే ఫార్మేషన్ ఆ విధంగా ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే ఆ బ్యాక్టీరియాస్కి కావాల్సిన ఆహారాన్ని ఇది అందిస్తుంది, నేల యొక్క స్థితిని స్థిరీకరిస్తుంది, మొక్కకి కావాల్సిన పోషకాలు సమృద్ధిగా అందే విధంగా ఈ బ్లాక్ బస్టర్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో తప్పకుండా మీరు బ్లాక్ బస్టర్ వేసుకుంటే నేల యొక్క సారం పెరుగుతుంది, నేలలో మనకు మొక్కకి కావాల్సిన పోషకాలు అందే విధంగా నేల యొక్క మనకు వేరు వ్యవస్థను బాగా డెవలప్ చేస్తుంది. మా నేలలో ఇది ఒక మంచి ఫుడ్ అన్నమాట అండి, ఈ మొక్కకి ఒక మంచి ఫుడ్. సో మనం మంచి ఫుడ్ తీసుకుంటే మనం ఎట్లా హెల్తీగా ఉంటామో ఇది కూడా మొక్కకి అందిస్తే మొక్క కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఒక మంచి ఫుడ్ అని చెప్పొచ్చు. అంటే మొక్కకి కావాల్సిన పోషకాలు సమృద్ధిగా అందే విధంగా చేస్తుంది, నేల యొక్క సారాన్ని పెంచుతుంది, ఆ నేలలో మొక్కకి హెల్ప్ చేసే ఆ బ్యాక్టీరియాస్ యొక్క శాతాన్ని పెంచుతుంది. కాబట్టి మనకు విల్ట్ సమస్య అనేది రాదు. ప్రధానంగా చెప్పేది ఏంటంటే బ్లాక్ బస్టర్ వేసుకుంటే మనకు మంచి రిజల్ట్ ఉంటుంది. నేలకు ఒక ఇది మొక్కకి ఒక మంచి ఫుడ్ అని చెప్పవచ్చు అండి బ్లాక్ బస్టర్. సో ప్రతి ఒక్క రైతులు వాడుకోవచ్చు, మనకు విల్ట్ సమస్య అనేది రాదు. ప్రజెంట్ ఏంటంటే ఈ చలి వింటర్ ఎక్కువ ఉంది కాబట్టి మొక్క స్ట్రెస్కి గురయ్యే అవకాశం ఉంటుంది. సో తప్పకుండా ఇది వేసుకుంటే మనకు బెటర్ రిజల్ట్ అయితే ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకు విట్రో లైఫ్ సైన్స్ వారిది బ్లాక్ బస్టర్. మనకు బయట ఇది ఎకరానికి వచ్చేసి 1000 ml అండి, 1 లీటర్ అనమాట. సో ఇసుకలో దీని ఎకరానికి వచ్చేసి 1 లీటర్ అయితే వేసుకోవాలి. బాగా విల్ట్ సమస్య బాగుంది, హెవీగా ఉంది అన్నప్పుడు మాత్రం లీటర్న్నర కూడా వేసుకోవచ్చు ఎకరానికి. సో ఆ విధంగా వాడుకోండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే పూత పిందె బాగా రాలుతుందండి, పూత పిందె బాగా రాలుతుంది. సో మనము ఆ పూత వచ్చిన పూత అనేది పిందెగా మారాలి. సో మనకు పండు పూత రాలడానికి ప్రధానంగా ఏంటంటే మనకు బోరాన్ డెఫిషియన్సీ అండి. సో బోరాన్ డెఫిషియన్సీ వల్ల ఏంటంటే పండు పూత మనకు ఎల్లో ఇసుక మారి రాలిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో దానికి వచ్చేసి మనము ఇది స్వరూప్ అగ్రోకెమికల్ వారిది డాజిల్ అండి. ఇందులో వచ్చేసి liquid calcium plus boron plus nitrogen అయితే కలిగి ఉంటుంది. అంటే ఏదైతే మనకు పూత పిందె రాలకుండా వచ్చిన పూత వచ్చినట్లుగా పూత అనేది పిందెగా సాగాలంటే తప్పకుండా మనకు కావలసిన న్యూట్రియంట్స్ అయితే ఇందులో కలిగి ఉన్నాయి. Calcium, nitrogen, boron. ఇది కూడా లిక్విడ్ ఫార్మేషన్. పౌడర్ ఫార్మేషన్లో ఉంటే దాని ప్రాసెస్ లేట్ లేట్ అవుతుంది. కానీ దీన్ని స్ప్రే చేసిన తర్వాత వచ్చిన పూత వచ్చినట్టు అతుక్కుంటుందండి. ఇది మనం స్ప్రే చేసిన తర్వాత మనకు గమ్ము లెక్క అతుక్కుంటుంది. ఇది చాలా ఎక్స్ట్రా అంటే తొందరగా పనిచేస్తుంది ఇది. దీన్ని స్ప్రే చేస్తే లిక్విడ్ ఫార్మేషన్, మనం పౌడర్ ఫార్మేషన్ కంటే లిక్విడ్ ఫార్మేషన్ స్ప్రే చేసినట్లయితే తొందరగా పనిచేస్తుంది. సో చాలా బాగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. వచ్చిన పూత వచ్చినట్లు అతుక్కుంటుందండి, అంత బాగా రిజల్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మనకు దాంట్లో పండు పూత లేదు, ఎందుకంటే దీన్ని స్ప్రే చేసాం ఆల్రెడీ మనం. సో మనకు చాలా బాగా హెల్ప్ చేస్తుంది ఇది. మనకు లిక్విడ్ రూపంలో కాల్షియము, బోరాన్, అదేవిధంగా నైట్రోజన్ అయితే కలిసి ఉంటుంది. దీన్ని మనం 3 టైమ్స్ స్ప్రే చేసుకుంటే మనం ఎటువంటి మందులు స్ప్రే చేయాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ స్ప్రే వచ్చేసి ఫ్లవరింగ్ స్టేజ్లో మనము దీన్ని స్ప్రే చేసుకోవాలి. సెకండ్ స్ప్రే వచ్చేసి ఫస్ట్ స్ప్రే చేసిన తర్వాత 15 నుంచి 20 రోజుల తర్వాత మళ్ళీ మూడో స్ప్రే వచ్చేసి మనము దాదాపు 15 రోజుల గ్యాప్లో ఒకసారి స్ప్రే చేసుకుంటూ వెళ్ళాలి. దీన్ని 3 టైమ్స్ స్ప్రే చేసుకోవాలి. ఒక్క పూత అది రాలేదండి. పూత అనేది పిందెగా చేంజ్ అవడానికి చాలా అంటే చాలా లక్షణంగా తోడ్పడుతుంది. కాల్షియము, బోరాను, నైట్రోజను. పూత అనేది ఖచ్చితంగా పిందెగా సాగుతుంది. మంచి పరిమాణం, సైజు, క్వాలిటీ రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇది స్వరూప్ అగ్రోకెమికల్ వారి డాజిలు. ఎకరానికి వచ్చేసి 500 ml అయితే స్ప్రే చేసుకోవాలి. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు ముడత సమస్య. చాలామంది రైతులు పై ముడత సమస్య, అదేవిధంగా కింది ముడత సమస్య, వైరస్ మాదిరి ముడత సమస్య అయితే రావడం జరుగుతుంది. వైరస్ కానివ్వండి, పై ముడత, కింది ముడత కానివ్వండి. సో అది రాకుండా మనం ఎక్కువ రోజులు దాన్ని కంట్రోల్ చేసుకోవాలంటే వన్ ఆఫ్ the best combination అయితే చెప్తాను. చాలామంది రైతులు స్ప్రే చేశారు, అన్న ఈ కాంబినేషన్ నేను ఎప్పుడు స్ప్రే చేయలేదు, కానీ మీరు చెప్పినాక స్ప్రే చేశాను, ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉందని నాకు చాలామంది రైతులు ఫోన్ చేసి చెప్పారు. సో అది వచ్చేసి ఏంటంటే ఇది లియోనిస్, మీకు తెలిసిన ప్రోడక్టే. ఇందులో వచ్చేసి పైరిఫాక్సిన్ వచ్చేసి 10%, బైఫెంత్రిన్ వచ్చేసి 10% ఈసీ ఫార్ములేషన్లో ఉంటుందండి. సో మనకు పైరిఫాక్సిన్ ఏ విధంగా పనిచేస్తుందో మీకు తెలుసు. అన్ని రకాల దోమని పూర్తిగా నివారిస్తుంది. దోమ యొక్క గుడ్డ దశ నుండి అది పొదిగి ఎదిగే దశ వరకు అన్ని రకాల దోమని పూర్తిగా కంట్రోల్ చేస్తుంది. బైఫెంత్రిన్ వచ్చేసి మనకు పురుగుకి, పచ్చ పురుగు, సన్న పురుగుని ఎక్సలెంట్గా నివారిస్తుంది. మనకు ఈ టైంలో ఏంటంటే పూతలో పురుగు రావడం కూడా జరుగుతుంది, మనకు కాయలు డ్యామేజ్ చేయడం కూడా జరుగుతుంది. సో తప్పకుండా మీరు ఈ కాంబినేషన్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. సో దీని కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే పెగాసస్.
లియోనిస్, పెగాసస్ ఈ కాంబినేషన్ ఎవరైనా చెప్పారా? సో ఇది స్ప్రే చేసిన వాళ్ళకి దీని రిజల్ట్ తెలుస్తుంది. తోట క్వాలిటీ మామూలుగా రాదండి. అసలు ఒక్క మరక ఉండదు. ఎటువంటి ముడత అయినా కంట్రోల్ అవుతుంది. అంత నీట్గా వచ్చేస్తుంది. పై ముడత, వైరస్ మాది ముడత ఉన్నా పూర్తిగా కంట్రోల్ అవుతుంది. మనకు పైరిఫాక్సిఫెను, బైఫెంత్రిను, పెగాసస్, డైఫెన్థురాన్. మనం ఎస్ఎల్ఆర్లో వచ్చేసి పైరిఫాక్సిఫెన్ ఉంటుంది, డైఫెన్థురాన్ ఉంటుంది. సో అది ఒక రేంజ్లో బాగానే పనిచేస్తుంది. దానికంటే మించి ఇది పనిచేస్తుందండి. ఎందుకంటే దీనిలో 10% ఉంటుంది మనకు ఫైర్ ఫ్యాక్షన్. మనకు ఎస్ఎల్ఆర్లో 10% ఉండదు, 5%, 4% ఉంటుంది ఫైర్ ఫ్యాక్షన్. డైఫెన్థురాన్ వచ్చేసి 25 ఉంటుంది ఎస్ఎల్ఆర్లో. కానీ దీంట్లో మనకు ఫైర్ ఫ్యాక్షన్ వచ్చేసి 10%, మనకు పెగాసస్ వచ్చేసి డైఫెన్థురాన్ 50%. ఆ రెండు జోడి అంటే మామూలుగా ఉండదు. ఇక మనకు ఎటువంటి ముడతైనా కవర్ అవుతుంది. తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, ఎటువంటి దోమ అయినా కంట్రోల్ అవుతుంది. మన అదేవిధంగా మనకు పురుగు కంట్రోల్, బైఫెంత్రిన్ ఉంది కాబట్టి పురుగు కంట్రోల్ అవుతుంది. సో పైరిఫాక్సిఫెన్, బైఫెంత్రిన్, పెగాసస్, డైఫెన్థురాన్ ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేయండి. తోట వేరే లెవెల్ ఉంటుందండి. ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఎందుకంటే ఆల్రెడీ నేను స్ప్రే చేయించాను, నేను కూడా స్ప్రే చేశాను, మామూలుగా లేదు తోట. సో ఆ విధంగా మీరు తప్పకుండా ఎటువంటి ముడత సమస్య లేకుండా, ఎటువంటి దోమ, ఎటువంటి వైరస్ సమస్య రాకుండా మీరు కంట్రోల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా మధ్యలో ఇలాంటి స్ప్రే చేయండి. లియోనీసు, ప్యారిజాత్ కంపెనీ వారిది లియోనీసు, అదేవిధంగా పెగాసస్, ఈ రెండు కాంబినేషన్ స్ప్రే చేయండి. మీకు తోట అయితే మామూలుగా ఉండదు. సో దీని కాంబినేషన్గా వచ్చేసి డాజిల్ స్ప్రే చేసుకోండి. వచ్చిన పూత వచ్చినట్టు అతుక్కుంటుంది. ఏమైనా న్యూట్రి స్ప్రే ఇది లేకుంటే మీకు జెనెక్స్ కానివ్వండి, లేకుంటే అగ్రిప్రో కానివ్వండి, అగ్రోమిన్ మ్యాక్స్ కానివ్వండి, న్యూట్రిన్ స్ప్రే స్ప్రే చేసుకోండి. లేదు అనుకుంటే ఏమైనా ఫ్లవరింగ్ సంబంధించి కూడా స్ప్రే చేసుకోండి. వించివిను, పెమిగ్రో, ప్యాంటాక్ ప్లస్, క్రాప్ మ్యాక్స్ డబుల్, సో ఐజీ వర్వీస్ ఏదైనా స్ప్రే చేసుకోవచ్చు. సో మనము లియోనిస్, పెగాసస్, అదేవిధంగా డాజిల్ ఈ మూడు కాంబినేషన్లో స్ప్రే చేయండి. తోట మామూలుగా ఉండదు. మంచి కాపు అయితే సెట్ అవుతూ ఉంటుంది. మనకు వచ్చిన ప్రతి పూత పిందెగా అవుతుంది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుందండి.